సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అడుగేస్తే అదిరిపోయింది చూడు సీమాంధ్రల జోరు. సింహాసనమధిరోహించ సారైన వారు మీరు. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస. గుండెల నిండా మంచితనం లోకేష్ అన్నా నిప్పుకనం. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అవినీతి పాలనను అంతం చేసే యువ కెరటం వచ్చిండు. తెలుగుదేశపు ఆశయాలకు పచ్చని వెలుగులు తెచ్చిండు. అహంకారాధికార పార్టీల అన్యాయాన్ని ఎదురించిండు. దోపిడి పాలన దౌర్జన్యాన్ని మెడలు వంచ కదిలొచ్చిండు. కార్యకర్తలకు గుండె చప్పుడు తోడు నిడవడు అన్న ఎప్పుడు. కార్యకర్తపై కుట్రలు చేస్తే ఉరికిచ్చి వరి తాట తీస్తాడు. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు.
ఇంకో పక్కన సురక్షితమైన తాగునీరు కూడా కల్పించాలి. పక్కనే కృష్ణమ్మ ఆధారపడి ఉంటారు. వాళ్ళకి ఈరోజు ఉపాధి లేకుండా పోయింది. మూడు సంవత్సరాల్లోనే దాదాపు నలభై వేల మందికి, నాలుగు వేలు. భారతదేశం మొత్తం అభివృద్ధి సంక్షేమం ఏ నియోజకవర్గంలో బాగా జరుగుతుందంటే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ మంగళగిరిగా చేసే బాధ్యత నాది తల్లి. ఒక పట్టుదలతో, ఒక బాధ్యతతో మీ ముందర వచ్చాను. అమ్మా, ఇరవై ఐదు సంవత్సరాలు మీరు రెండు కుటుంబాలకు అవకాశం ఇచ్చారు. మంగళగిరిలో ఎలాంటి మార్పు లేదు, ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక్కరికి ఉపాధి కల్పించలేదు, చెప్పుకునే స్థాయి ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఇక్కడ ఒక యాక్టర్ ఉన్నాడు తల్లి, కరకట్ట కమలాసన్ పెట్టారు. ఆయన పేరు తెలుసమ్మా? అసలు పేరు తెలుసా? ఆల రామకృష్ణారెడ్డి గారు తల్లి. వాస్తవంగా ఆయన నటన ఆయన నటనతో అసలు సినిమాలకి వెళ్ళాల్సిందే. పవన్ అన్నకి బాలబాబు గారికి మంచి పోటీ పడేవాడు. ఆయన అద్భుతంగా నటిస్తాడు.
సడన్ గా ఒక రోజు కంపడతాడు తల్లి, పాలు పిండుతారు. ఒకరోజు పొలంలో కంపడతారు. ఇంకొక రోజు ఒక రోడ్ వేస్తే దాన్ని ముప్పై రెండు సార్లు చూస్తాడు తల్లి. అక్కడ రంగులు పూసి ఈయన స్కేల్ పట్టుకుని వెళ్ళి కొలుస్తాడు తల్లి. చూడండి ఏం నటన. ఏమన్నారు తల్లి, ఆరు నెలల క్రితం నియోజకవర్గం గురించి ఏమన్నారో ఒకసారి మీకు గుర్తు చేస్తాను. కరెక్ట్గా నేను ఆ రోజు మూడు వేల కిలోమీటర్ల మైలురాయి పూర్తి చేసుకున్నాను పాదయాత్ర. ఆ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆవేశంగా నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు ఇస్తా అన్నారు ముఖ్యమంత్రి గారు, ఇవ్వలేదు. నియోజకవర్గంలో పట్టాలు అందిస్తా అన్నారు, ఇవ్వలేదు. ఆయన మంత్రి చేస్తాన్నారు, చేయలేదని పార్టీకి అదేవిధంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నానని చెప్పాడు. కానీ ఏమైందమ్మా, కరెక్ట్గా రెండు నెలల తర్వాత ఏమైంది? మళ్ళీ పరిగెత్తుకుంటే ఇప్పుడు వచ్చాడు. రెండు నెలలు కంపడలే, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు, ఇప్పుడు తిరుగుతున్నాడు. అంటే ప్రత్యేక నిధులు ఖర్చు పెట్టారా? లేదు. అలానే ఆయన మంత్రి అయ్యాడా? లేదు. పేదలకు ఇంటి పట్టాలు ఇచ్చాడా? లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చాడు, మళ్ళీ నటిస్తాడు తను. అంటే పైనే పెద్ద యాక్టర్ ఉన్నప్పుడు కింద చిన్న యాక్టర్ ఉంటాడు కదా. అసలు జగన్ గారు కూడా సినిమాకి వచ్చింటే బా ఆస్కర్ కాదు భాస్కర్ అవార్డు వచ్చేది, మన బ్రహ్మానందం గారు ఇచ్చారు. పైన ఒక పెద్ద నటుడు, కింద ఒక చిన్న నటుడు. అడగడుగున నటిస్తారు, బుద్ధులు పెడతారు, మాయ మాటలు చెప్తారు.